కలకత్తాలో జూనియర్ వైద్యురాలిపై అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను ఉరి వేసి చంపాలని డిమాండ్ చేశారు వైద్యులు. కలకత్తాలో జూనియర్ వైద్యురాలిని అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను బహిరంగంగా శిక్షించాలని కోరారు ప్రతిభా జూనియర్ కళాశాల కరస్పాండెంట్, బీజేపీ సీనియర్ నాయకులు, మానవతా శాఖ చైర్మన్ ఆరమాటి శివగంగారెడ్డి, మానవతా అధ్యక్షులు కాదర్ బాషా, సలహాదారుడు వెంకటరమణ, మాజీ అధ్యక్షులు చిందం వెంకట్రామిరెడ్డి మాట్లాడుతూ కలకత్తాలో ఇటీవలే జరిగిన వైద్యురాలి హత్యకు నిరసనగా అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో ప్రతిభా జూనియర్ కళాశాల మానవతా కుటుంబ సభ్యులు, బీజేపీ పార్టీ శ్రేణులు, విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో విద్యార్థులచే భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ స్థానిక కొత్తపేట రామాలయం నుండి తహసీల్దార్ కార్యాలయం, బస్టాండ్ సర్కిల్ మీదుగా నేతాజీ కూడలి వరకు కొనసాగింది. నేతాజీ కూడలి వద్ద మానవహారంగా ఏర్పడి మహిళా వైద్యురాలు హత్యకు పాల్పడిన వారిని శిక్షించాలి, మహిళలకు ప్రత్యేక రక్షణ వ్యవస్థను తీసుకురావాలని నినాదాలతో హోరెత్తించారు.
భారతదేశానికి 78 సంవత్సరాలైన స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మహిళల మీద అత్యాచారాలు జరగడం చాలా దీనమైన పరిస్థితిలో మన భారతదేశం ఉంది. ఈ విధమైనటువంటి సంఘటనలు పునరావృతం రాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళలపై రక్షణ సంబంధించినటువంటి కఠినమైన చట్టాలను తీసుకురావాలి. ఈరోజు కోల్కతాలో జరిగినటువంటి సంఘటన ప్రతి హృదయము చలించిపోతుంది. ఎందుకంటే జూనియర్ డాక్టర్గా ఉండి తన విధులు నిర్వర్తించి రూముకి వెళ్ళిన తర్వాత సామూహికంగా అత్యాచారం చేయడం అనేది చాలా దురదృష్టమైన కరమైన విషయం ఇది. ఎందుకంటే పరిస్థితులు ఈ విధంగా తయారైతే రాబోయే రోజుల్లో ఆడబిడ్డ బయటికి తిరిగే పరిస్థితులు లేకుండా పోతున్నాయి. మనం మహిళలకు రక్షణ అనేది చాలా అవసరము. ఎందుకంటే ఈరోజు భరత మాత బిడ్డలు మనం అందరము. ఈరోజు అదే ఆడబిడ్డ రేపు పొద్దున్నే తల్లి అవుతుంది. అటువంటి తల్లిలు పుట్టినటువంటి మనం అందరం కూడా సృష్టిలో అమ్మ నుంచి వచ్చినటువంటి వ్యక్తులము. ఈ విధంగా మహిళలకు రక్షణ కల్పించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇమీడియట్లీ వాటి మీద కఠినమైన చట్టాలు తీసుకొచ్చి మహిళలను రక్షించుకోవాల్సినటువంటి అవసరం మన అందరి మీద ఉంది. ఈరోజు కోల్కతాలో జరిగినటువంటి జూనియర్ డాక్టర్ పైన అత్యాచారం గురించి మేము మానవతా తరపున, బీజేపీ తరపున, రాయచోట్లో ఉన్నటువంటి మానవతావాదులు అందరూ కలిసి నిరసన కార్యక్రమం ప్రతిభా జూనియర్ కాలేజీ విద్యార్థులతో చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
భారత్ మాతా కీ జై. ఈరోజు సామూహికంగా ఎంతోమంది మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి. స్త్రీ అంటే ఏమి? ఒక జన్మనివ్వాలంటే కారణం స్త్రీ. అలాంటి స్త్రీని ఇంతగా అవమానపరిచి ఒక ఉద్యోగం చేసే డాక్టర్ని ఇంత అమానుషంగా చేసి అమ్మాయిని రేప్ చేసినారంటే ఇలాంటివి ఎంతమందో జరిగినాయి. కానీ స్త్రీలకు 33% రిజర్వేషన్ అంటున్నారు. కానీ స్త్రీ యొక్క శీలాన్ని కాపాడే దాంట్లో రిజర్వేషన్ అనేది ఎవరు కల్పించలేకపోతున్నారు. ఈ ప్రభుత్వం కల్పించలేకపోతుంది. ఇది నా ఒక్క వంతుగా కాదు, ఇంతమంది బాలికలు ఇంత మన యొక్క దేశంలో ఎంతో మంది చదువుకుంటున్నారు. వాళ్ళకు కాలేజీ అయిపోయినాక ఇంటికి వెళ్ళినాక తల్లిదండ్రులు బయటికి వెళ్తారు, వాళ్ళకు సేఫ్టీ ఏది? కానీ వీళ్ళకి ధైర్యంగా ఉండాలా. మీ అందరికీ నేను తెలియజేయడం ఏమంటే మీరు అందరూ ధైర్యంగా ఉండాలా. చదువు ఒక్కటే కాదు, యుక్తి, బ్యాడ్ టచ్, గుడ్ టచ్ అనేది మీరు బాగా తెలుసుకునే ఉంటారు ఇప్పటి వరకు. ఇలాంటివి తెలుసుకోవాలి. ఇలాంటివి ఎన్నో అత్యాచారాలు జరుగుతున్నా కూడా మన భారతదేశంలో స్త్రీకి స్వతంత్రం లేదు. ఇలాంటి యొక్క దేశంలో మనము ఎక్కడున్నాము, ఏం చేస్తున్నారు? ఈ పోలీస్ వ్యవస్థ కానీ ఒక ప్రభుత్వ వ్యవస్థ కానీ ఏం చేస్తుంది? వీటికి మాకు వెంటనే సమాధానం కావాలి. నేను ప్రతిభా కాలేజీ తరపున మేమందరూ అక్కడ సార్కు మాకు కమ్యూనికేషన్స్ అంత కాలేజీలో ఉంటుంది. ఈ యొక్క పిల్లలని సామూహిక మీద మీరందరూ ప్రభుత్వం అందరూ ఆలోచించి ఒక నిర్ణయానికి రావాల్సిందిగా అందరినీ.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.